Hi hello good afternoon, welcome to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఇక్కడ మా లాస్ట్ ఇయర్ లేవంగానే ఫోన్ అయితే పట్టింది, అదే నేను ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడైతే నా టీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టీ తాగేసాను నేను, ఆ తర్వాత నెక్స్ట్ వర్క్స్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే నీట్గా బయట అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసాను చూడండి. ఇంకా నేను చెప్పినట్టుగా ఇంట్లో ఉన్నప్పుడల్లా నేను ఈ విధంగా మెట్లన్నీ కూడా నీట్గా కడిగేస్తాను. ఓకే, ఎందుకంటే ఈ రోజు మా కాలనీలో చూశారు కదా పల్లకి అన్నమాట.
Morning, welcome to my channel. ఈరోజు అయితే థర్టీన్త్ ఏప్రిల్. ఇక్కడైతే మంచిగా పల్లకి బాగా జరుగుతుందన్నమాట. యా, మార్నింగ్ లేవంగానే ఇంకా నీట్గా బయటంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేసి టీ అయితే పెట్టేసి సామాన్ క్లీన్ చేశాను. కమ్ చూపిస్తా.
చూసారు కదా, ఫస్ట్ వెజిల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇక్కడ టీ పెట్టేసి ఇంకా బయట అంతా క్లీన్ చేసేసి వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా టీ తాగాను అనమాట. బట్ ఈ క్లిప్ ముందే మీకు పెట్టేశాను. ఎస్, ఇక్కడ చూసారు కదా మా ఆడబిడ్డ అనమాట. ఇక్కడైతే నేను ఇడ్లీలు పెట్టేశాను ఒక గ్యాస్ పై, ఇంకో గ్యాస్ పై వచ్చేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, పల్లీ చట్నీ. అండ్ వాషింగ్ మెషిన్ కూడా ఇప్పుడు వేసేస్తాను. చూసారు కదా, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది అండ్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. యా, మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా ఎవ్రీథింగ్ ఫినిష్ అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే తలంటుకొని ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేసేసాను. ఆఫ్టర్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇప్పుడైతే హెయిర్ కొంచెం ఇక్కడ ఫ్రంట్ కట్ చేయాలి అనుకుంటున్నాను. అది నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఓకే, ఇక్కడైతే ఇంకా హెయిర్ వాష్ చేసిన తర్వాత హెయిర్ మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. డ్రై అయిపోయిన తర్వాతకే ఇది మనం చేయాలి. అండ్ అలాగే నేనైతే సీరం అయితే అప్లై చేసేసుకున్నాను. హెయిర్ వెట్టుగా ఉన్నప్పుడు మాత్రమే సీరం అయితే అప్లై చేసుకోవాలి, స్కాల్ఫ్కి అప్లై చేసుకోవద్దు, ఓన్లీ హెయిర్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. For soft and silky and అలాగే ఏమన్నా డ్యామేజ్ హెయిర్ ఉన్నా కానీ ఆ సీరం యూస్ చేయడం వలన మన హెయిర్ అనేది చాలా ప్రొటెక్టింగ్గా ఉంటుంది. ఓకే, ఆఫ్టర్ that dry అయిన తర్వాతకి మన హైబ్రో ఉంటుంది కదా, హైబ్రో మిడిల్ అట్లా రైట్ లెఫ్ట్ నుంచి కూడా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది ఫ్రంట్కి వేసేసి మొత్తం ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత మనకి ఎంత లెంత్ అయితే కావాలో ఆ లెంత్ ప్రకారం బట్టి మనమైతే హెయిర్ కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా ఓన్లీ నేను ఫ్రంట్ ఫ్రంట్ మాత్రమే మనకి సైడ్ సైడ్కి వేసుకుంటాం కదా, అది మాత్రమే నేనైతే చూపిస్తున్నాను ఇక్కడ. నేనైతే ఈ విధంగా అయితే చేసుకుంటాను. యా, హోప్ మీకు అందరికీ కూడా మన వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నచ్చితే చూడండి, లేదంటే నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసేయండి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసి నేనైతే ఇంకా చేసుకుంటూ నేను చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను అనమాట. యా, ఒక ఇన్సిడెంట్ మీకు చెప్పలేదు కదా నేను. యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ మాది మిర్రర్ ఉండిందనమాట. ఆ మిర్రర్ ఏమైంది, మా సిస్ మా పాప ఏం చేసింది అని అంటే ఒకరోజు ఒకరోజు కాదు, ఈ వీక్లోనే జరిగింది మోస్ట్లీ, నేను మీతో చెప్పలేదన్నమాట. తను బయటికి వెళ్ళేసి వచ్చి ఆ మిర్రర్ వెనక సంథింగ్ ఏదో చేతి పెట్టి ఏదో పెట్టి పెట్టడానికి ఇచ్చేసింది. Thank God ఏమి కాలేదు మలాసికి. అద్దం మొత్తం పట్టామని, పెద్ద మిర్రర్ అది, మొత్తం కింద పడి పటామని పగిలిపోయింది. బట్ గాడ్ గ్రేస్ అని చెప్పాలి, ఎవ్వరికి ఏమి కాలేదన్నమాట. ముఖ్యంగా మా లాస్యకి ఎలాంటి కట్టింగ్ కట్ అవ్వడం అట్లా జరగలేదు. ఒకవేళ కనుక లాస్య అది పడ్డప్పుడు చేతో కాలో అక్కడ ఉండుంటే ఆమెనే కట్ అయిపోయేదన్నమాట. Thank God ఏం జరగలేదన్నమాట. దానికి సో లక్కీ అని చెప్పుకోవాలి. సో యా, ఇది జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలు ఉన్నప్పుడు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా అయితే నేనైతే ఫ్రంట్ కట్ అయితే చేసుకున్నాను. ఫ్రంట్ యా ఫైనల్లీ ఫినిష్ అయిపోయిందనమాట. ఎస్, చూసారు కదా, ఇలా ఫ్రంట్ మనము మంత్లీ మంత్లీ ఎంత లిటిల్ బిట్ కొంచెం కొంచెమైనా చేసుకుంటూ ఉంటే మన హెయిర్ రీగ్రోతింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే డ్యామేజ్ హెయిర్ అనేది ఉండదన్నమాట. ఎక్కడైతే మనకి చికిలిన హెయిర్, డ్యామేజ్ హెయిర్ అయితే ఉంటుందో అది మనం కట్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మన హెయిర్ అక్కడితోటి గ్రోత్ అనేది స్టాప్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా అయితే నాకు స్ప్లిటన్స్ ఉండే ఉండే కాబట్టి నేను ఇవంతా కట్ చేసేసాను.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే సాటర్డే అనమాట. సాటర్డే బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వన్ ఓ క్లాక్ అవుతుంది. వన్ ఓ క్లాక్కి నాకు ఇష్టమైన సీరియల్ ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా చూస్తాను నేను, ఇది బ్రహ్మముడి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట, అది చూస్తాను ఆ సీరియల్. యా, మన బ్లాగ్ అయితే చూస్తూనే ఉండండి. సో కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈ సాటర్డే నేను మార్నింగ్ అయితే పూజ చేశాను అనమాట, అది చూసేశారు కదా. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా ఆడబిడ్డ హాయ్.
యా, ఇక్కడ ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ గారు అయితే ఇంకా క్యాంటీన్కి వెళ్ళి వచ్చారనమాట. చూడండి, ఇంకా లాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ చూ ఈ విధంగా అయితే చూపిస్తూ ఉంది. అయితే మైనస్ పాయింట్ ఒకటి ఏంటి అని అంటే స్టాక్ అయిపోయిన తర్వాతనే మా హస్బెండ్ గారు అయితే వెళ్తూ ఉంటారు. అదొకటి నాకు నచ్చదు బేసిక్గా. అన్నీ ఉన్నప్పుడు వెళ్తే మనకు కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయి. సో ఈ విధంగా అయితే క్యాంటీన్ నుంచి అయితే అన్నీ తీసుకొచ్చుకున్నాము. సోప్స్ కానీ, వేమ్ సోప్స్ కానీ, ఇంకా సోప్ పౌడర్ అయితే మాకు దొరకలేదనమాట, స్టాక్ అయితే లేదు అంట.
ఇంకా కుకింగ్ ఆయిల్ అండ్ అలాగే పారాషూట్ ఆయిల్ కూడా తేలేదనమాట. కుకింగ్ ఆయిల్ ఎలాగో ఉండింది. అండ్ అలాగే నాకైతే మైసూర్ శాండల్ అంటే చాలా ఇష్టం, నేను అదే యూజ్ చేస్తాను, చాలా బాగుంటుందన్నమాట. అండ్ మన ఏమంటారు కొంచెం ఓల్డ్ డేస్ నుంచి కూడా ఈ మైసూర్ శాండల్ అనేది ఉంది, అది గొప్ప విషయం అనవచ్చు. యా నాకైతే ఈ విధంగా shampoo, face wash, moisturiser and powder డబ్బా అయిపోయి కూడా టూ వీక్స్ అవుతుంది. ఈ విధంగా అయితే పెద్దదైతే తీసుకొచ్చేసారు.
ఇక్కడైతే ఇంకా ఇంకా బిస్కెట్స్ కానీ ఇంకా అన్నీ అనమాట, ఇంకా ఏవైతే అవైలబుల్లో ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చేసారనమాట.
ప్రవీణ్కి ఎక్కువ, లాస్ట్కి ఎక్కువ యూస్ చేస్తానన్నమాట నేను. తీసుకొచ్చేసారనమాట. ఈ విధంగా అయితే మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను పెట్టే ఈ వీడియోస్ అయితే వ్లాగ్స్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నాకు కమెంట్ చేయండి, vlogs or shopping vlogs or beauty care tips. And నిన్న కూడా నేను లైవ్లో చెప్పాను కదా మీకు, మీకు ఏవైతే ఏ కేటగిరీకి సంబంధించినవి మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో డెఫినెట్గా నాకు కమెంట్ చేస్తే ఎక్కువ ఆ వీడియోసే నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను మోస్ట్లీ. ఇంక ఇవన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడ చదివేసిన తర్వాతకి ఇంకా నేనైతే కుకింగ్ అంతా చేయడం జరిగింది. కుకింగ్ ఫస్ట్ టీ అయితే పెట్టేసుకొని తాగేసి ఆ తర్వాత కుకింగ్ చేసేసాము. అండ్ అలాగే ఇంకా చూడండి జాము, ఇంకా యా ఇంతే.
ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లో ఉంటున్న వాళ్ళు డెఫినెట్గా డైలీ అయితే మజ్జిగ అయితే ప్రిఫర్ చేయండి. నేను మజ్జిగలో అయితే ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి అండ్ అలాగే దోసకాయ ఉంటుంది కదా అది కూడా కట్ చేసి వేసాను అనమాట. చిన్న చిన్నగా చాప్ చేసి మజ్జిగ చేసి అందులో వేసుకొని తాగాలి. చాలా అంటే చాలా చలువ చేస్తుంది, బాడీ వేడి చేయకుండా చాలా కంట్రోల్డ్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఇది అందరూ ఫాలో కాండి.
సరదాగా ఇక్కడైతే మాకు ఐస్ క్రీమ్ టైం అయిందనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ఐస్ క్రీమ్ తెచ్చుకొని అందరం అయితే ఎంజాయ్ చేస్తాము ఈ విధంగా అయితే. దానికి ముందే నేనైతే కప్పుకొని అయితే మా లాస్య నాకు ఇచ్చింది, తను తెచ్చుకొని మమ్మీ నువ్వు తిను మమ్మీ తిను మమ్మీ తినిన దాకా నన్ను ఫోర్స్ చేసిందనమాట. సరే అని నేను తినగానే ఇక్కడ మామయ్య మా మామయ్య గారు వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా అది కూడా తినాలి అని చెప్పి ఇచ్చేసింది. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి ఏం పర్లేదు తినొచ్చు. అండ్ అలాగే ఎలాగో సమ్మర్ కాబట్టి ఈ విధంగా అయితే ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఈ సాటర్డే వ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుంది. మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకు యా చెయ్యాలి అని ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి ఇంకా మేమైతే ఇంకా టీ టైం అయ్యింది. ఇంకా టీ టైం కాగానే టీ పెట్టేసుకొని తాగేసాము. తర్వాత నేనైతే అజియోలో లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా లెగ్గింగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి కూడా వచ్చేసాయి. అవే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇక్కడ. పర్లేదు, బాగానే ఉన్నాయి. బట్ ఆన్లైన్ అంటేనే మనం అంతా ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు యాక్చువల్లీ. బట్ ఎనీవే ఇంకా ఆర్డర్ పెట్టాను కాబట్టి ఇంక ఇమీడియట్గా కావాలి అనేసి తన డాన్స్ క్లాస్కి చేయాల్సి వచ్చింది.
Daddy నాది ప్యాంట్.
యా, ఇక్కడైతే అన్బాక్సింగ్ చేశాను, పర్లేదు బాగానే ఉన్నాయి. తర్వాత ఇంకా కుకింగ్ అయిపో అయిపోగానే ఈ విధంగా అయితే ఇంకా పూజ చేస్తాను.
కోసం లెగ్గింగ్స్ బుక్ చేశాను, వచ్చాయన్నమాట. Five leggings.
ఈ లెగ్గిన్ ఇది ఏ కలర్ చూడండి.
Yes, ankle fit, nice. You like it?
I like this black.
You liked?
I like black color so much in the life.
Why mummy, you like pink colour? No?
I little I like this two colors, that's all. Pink I like little. Only these two colors I like so much.
Okay, bye.
Bye.
లైన్లో అయితే మా లైన్లో అయితే ఇంకా పల్లకి అని చెప్పాను కదా, ఇంకా నేను మీకు కాటేరమ్మ టెంపుల్ కూడా చూపిస్తాను. చాలా బాగా చేశారనమాట పూజ.
Hi, ఈరోజు అయితే హనుమాన్ జయంతి కదా. ఇక్కడైతే మా ఏమంటారు మా ఏరియా దగ్గర అయితే మొత్తం పల్లకి జరుగుతుందన్నమాట దేవతలది. ఆ వీడియో ఈరోజు నేను మీ మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. ఈరోజు షూట్ జరుగుతుంది కదా, నెక్స్ట్ డే అయితే మీకు డెఫినెట్గా బ్లాగ్ అయితే వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా అంతా కూడా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మీకు కూడా నేను డెఫినెట్గా చూపిస్తాను, డెఫినెట్గా చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి. Okay, see you.
ఇంకా ఈ విధంగా ఈవినింగ్ డిన్నర్ అయితే నేను ఎంతో నాకు ఇష్టమైన ఆలూ ఫ్రై అయితే కొన్ని మంత్స్ తర్వాత చేసుకున్నాను. అండ్ అలాగే సొరకాయ టమాటా కర్రీ అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత ఇంకా పెరుగుతోటి ముగించేసి ఇక్కడ చూడండి, త్రీ అవర్స్ పట్టిందనమాట ఈ డెకరేషన్కి. పల్లకి, పూల పల్లకి డెకరేషన్ చేశారు కదా, అంటే మా ఇంటి ముందే చేశారనమాట డెకరేషను. ఓ my గాడ్, ఎంత కష్టం ఉందో అసలు.
పదండి, మీకు పల్లకి చూపిస్తాను, ఓకేనా? నేను కూడా వెళ్ళి దర్శనం చేసేసుకుంటాను అండ్ మీకు కూడా చూపిస్తాను.
అయితే ఫైనల్లీ ప్రిపేర్ చేశారు.
Let's come.
Eight థర్టీకి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ లెవెన్ వరకు చేస్తానే ఉన్నారనమాట.
మమ్మీ అట్లంతా మాట్లా
ఇక్కడ చూడండి పూల పల్లకి అందరు దేవతలు ఈ విధంగా అయితే మా లైన్లో షూట్ చేశాను. అండ్ అలాగే మేము కూడా దర్శనం చేసుకున్నాము. మీకు అండ్ అలాగే నేను చెప్పాను కదా కాటేరమ్మ టెంపుల్ అని అనేసి, ఇక్కడ చూడండి ఎంత బాగా చేశారంటే బోనము పూజ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. అద్భుతంగా అనిపించింది నాకు. అండ్ అలాగే నేను అబ్జర్వ్ చేసినంత వరకు తెలంగాణలో ఎల్లమ్మ తల్లి బోనాలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుంది.
అది అమ్మవారి పవర్ అంటే ఆడ తీసిన, బట్ ఈడ ఎందుకో కొంచెం.
అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ వర్షం పడుతుందన్నమాట. ఓ my God, అమ్మవారు ఎంత మహిమగల దేవత అనిపించింది నాకైతే. మీకేమనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అండి. అండ్ చాలా చాలా పవర్ఫుల్ అంట అమ్మవారు.
ఆల్రెడీ అక్కడ తీసుకున్నా.
చాలా అంటే చాలా బాగా చేశారు.
ఏమన్నానా?
చూడండి ఎంత పండగ లాగా జరిగింది అసలు. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna Talks. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata.